ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమరావతి రాజధాని పునః ప్రారంభ సభకు బస్సుల్లో తరలివెళ్తున్న ప్రజలతో ఉన్న బస్సులను ప్రారంభించిన జనసేన పార్టీ కార్పొరేటర్ నిమ్మల వెంకటరమణ, జనసేన నాయకులు ఇర్రి సాయి. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ నాయకత్వంలో అమరావతి రాజధానిగా పునః ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గుంటూరు నగరం నుండి సుమారు నలభై వేల మంది ప్రజలు స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ సభకు వెళుతున్నారని చెప్పారు. ఈ ఆనందం ఒక గుంటూరు ప్రజలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలుపుతున్నారని అన్నారు.
రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్కి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఈ రోజున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అట్లానే మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పునర్నిర్మాణం, ఈ రోజున రాజధానికి కన్స్ట్రక్షన్కి ఈ రోజున శంకుస్థాపన అనేది ఈ రోజున చేసుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క ఆనందం ఒక్క గుంటూరుకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందరూ ఈ రోజున ఆనందంగా ఎదురు చూస్తున్నటువంటి సన్నివేశం ఈ రోజున. ఈ రోజున చూస్తే గుంటూరు నుంచి ఈ రోజున కనీసం నలభై వేల మంది గుంటూరు నుంచే, ఒక గుంటూరు సిటీలో నుంచే రావడం జరుగుతూ ఉంది. ఈ రోజున బైపాస్ రోడ్లో మేము నిలబడి ఉంటే ఎన్ని వందల వేల లారీలు, మన బస్సులు ప్రయాణాలు చేసుకుంటా దానికి ఎక్కడెక్కడి నుంచో దానికి జనం ఈ రాజధాని కోసం మరి రాజధాని ప్రాంతానికి స్వచ్ఛందంగా మరి ఈ రోజున బయలుదేరి రావడం జరిగింది. ఈ రోజున మా గుంటూరు సిటీకి అందుబాటులో కూటవేతు దూరంలో ఉన్నటువంటి ప్రదేశంలో మరి రాజధాని నిర్మించడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. మేము అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వానికి ఒక్కసారి అందరూ జిందాబాద్ చెప్పుకోవాల్సినటువంటి సమయం ఈ రోజున.
జిందాబాద్
జి జిందాబాద్.
జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారు.
ఆంధ్రప్రదేశ్లో మరొక సువర్ణ అధ్యయనంగా మరొకసారి అనుకోవచ్చు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అని భావిస్తున్న తరుణంలో ఎన్డీఏ కూటమి ద్వారా ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ భాగస్వామ్యంతో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ కూటమి ఏర్పాటు చేసుకొని వారి సారథ్యంలో ఈరోజు పునర్నిర్మాణానికి రాజధానికి అమరావతికి విచ్చేస్తున్న లక్షలాది మంది జనాలు ప్రతి ఒక్కరికి సాక్షిగా ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కూటమి భాగస్వామి కల నెరవేర్చి మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వా భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఎనిమిదో డివిజన్ నుంచి కూడా మనం బస్సులు పెట్టి వేలాది మందిగా తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.